ఐసీసీ అండర్ నైన్టీన్ మహిళల T twenty world cup రెండు వేల ఇరవై ఐదులో భారత ఓపెనర్ గొంగడి త్రిష చరిత్ర సృష్టించింది. స్కాట్లాండ్తో ఇవాళ జరుగుతున్న మ్యాచ్లో విధ్వంసకర శతకం బాదిన త్రిష అండర్ నైన్టీన్ మహిళల T twenty world cup చరిత్రలో సెంచరీస్ చేసిన తొలి బ్యాటర్ రికార్డు నెలకొల్పింది. స్కాట్లాండ్తో మ్యాచ్లో త్రిష యాభై మూడు బంతుల్లో పన్నెండు ఫోర్లు నాలుగు సిక్సర్ల సాయంతో సెంచరీ పూర్తి చేసుకుంది. ఈ మ్యాచ్లో మొత్తంగా యాభై తొమ్మిది బంతులు ఎదుర్కొన్న త్రిష పదమూడు ఫోర్లు నాలుగు సిక్సర్ల సాయంతో నూట పది పరుగులు చేసి అజేయంగా నిలిచింది. ఫలితంగా తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో వికెట్ నష్టానికి రెండు వందల ఎనిమిది పరుగుల రికార్డు స్కోర్ చేసింది. కాగా పంతొమ్మిదేళ్ల త్రిష తెలంగాణ రాష్ట్రంలోని భద్రాచలంలో పుట్టింది. రైట్ హ్యాండ్ బ్యాటింగ్తో పాటు right arm leg break bowling కూడా వేసే త్రిష దేశవాళీ క్రికెట్లో హైదరాబాద్కు ప్రాతినిధ్యం వహిస్తోంది. ఐసీసీ అండర్ నైన్టీన్ మహిళల T twenty world cup two thousand twenty ఫైవ్లో భారత ఓపెనర్ గొంగడి త్రిష చరిత్ర సృష్టించింది. స్కాట్లాండ్తో ఇవాళ జరుగుతున్న మ్యాచ్లో విధ్వంసకర శతకం బాదిన త్రిష అండర్ నైన్టీన్ మహిళల T twenty world cup చరిత్రలో సెంచరీ చేసిన తొలి బ్యాటర్గా రికార్డు నెలకొల్పింది. స్కాట్లాండ్తో మ్యాచ్లో త్రిష యాభై మూడు బంతుల్లో పన్నెండు ఫోర్లు నాలుగు సిక్సర్ల సాయంతో సెంచరీ పూర్తి చేసుకుంది. ఈ మ్యాచ్లో మొత్తంగా యాభై తొమ్మిది బంతులు ఎదుర్కొన్న త్రిష పదమూడు ఫోర్లు నాలుగు సిక్సర్ల సాయంతో నూట పది పరుగులు చేసి అజేయంగా నిలిచింది. ఫలితంగా తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో వికెట్ నష్టానికి రెండు వందల ఎనిమిది పరుగుల రికార్డు స్కోర్ చేసింది. కాగా పంతొమ్మిదేళ్ల త్రిష తెలంగాణ రాష్ట్రంలోని భద్రాచలంలో పుట్టింది. రైట్ హ్యాండ్ బ్యాటింగ్తో పాటు right arm leg break bowling కూడా వేసే త్రిష దేశవాళీ క్రికెట్లో హైదరాబాద్కు ప్రాతినిధ్యం వహిస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్,
ఏషియాల్ని ఇప్పటికే మలేషియా వేదికగా జరుగుతున్నటువంటి అండర్ నైన్టీన్ మహిళా టీ ట్వంటీ ప్రపంచ కప్ లో ఇటు తెలుగు అమ్మాయి గొంగడి సునీత అయితే రికార్డ్ అయితే సృష్టించింది. ఖమ్మం జిల్లా భద్రా ఉమ్మడి ఖమ్మం జిల్లా భద్రాచలానికి చెందినటువంటి ఈ త్రిష స్కాట్లాండ్ లో జరుగుతున్నటువంటి మ్యాచ్ లో మెరుపు సెంచరీ కూడా సాధించి అయితే చరిత్ర అయితే సృష్టించిందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే త్రిష సెంచరీ సాయంతో టీమిండియా స్కాట్లాండ్ కు రెండు వందల తొమ్మిది పరుగుల భారీ లక్ష్యాన్ని కూడా నిర్దేశించిన నేపథ్యంలో ఐసీసీ అండర్ నైన్టీన్ మహిళా టీ ట్వంటీ ప్రపంచ కప్ లో తెలుగు తేజం గొంగడి సునీత మాత్రం ఈ చరిత్ర సృష్టించడంపై అయితే ఈ ప్రాంత వాసులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక స్కాట్లాండ్ లో జరుగుతున్నటువంటి మ్యాచ్ లో ఆమె కేవలం యాభై బంతుల్లోనే మెరుపు సెంచరీ కూడా సాధించిందని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇక తద్వారా అండర్ నైన్టీన్ మహిళా టీ ట్వంటీ ప్రపంచ కప్ లో సెంచరీ సాధించిన తొలి ప్లేయర్ గా కూడా ఈమె రికార్డ్ అయితే సృష్టించింది. ఇక ఈ మ్యాచ్ లో త్రిష యాభై మూడు బంతుల్లో పన్నెండు పరుగులు నాలుగు సిక్సర్ల సాయంతో ఇటు సెంచరీని కూడా పూర్తి చేసిందని అయితే తెలుస్తుంది. అయితే ఈ మ్యాచ్ లో మొత్తం యాభై తొమ్మిది బంతులు ఎదుర్కొంటున్నటువంటి త్రిష పదమూడు ఫోర్లు నాలుగు సిక్సర్ల సాయంతో నూట పది పరుగులు చేసి అజేయంగా కూడా నిలిచిన పరిస్థితి కల్పి కల్పిస్తుంది. ఫలితంగా మొదటి బ్యాటింగ్ చేసినటువంటి భారత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో వికెట్ నష్టానికి రెండు వందల ఎనిమిది పరుగులు రికార్డు స్కోర్ అయితే చేసింది. అయితే భద్రాచలం భద్రా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందినటువంటి త్రిష ఈ టోర్నీలో టాప్ స్కోరర్ గా కూడా అయితే కొనసాగుతుంది. ఇక ఇప్పటికే ఈమె నూట పది పరుగులతో ఐసీసీ అండర్ నైన్టీన్ మహిళా టీ ట్వంటీ ప్రపంచ కప్ ఈ ప్రస్తుత సీజన్ లో త్రిష స్కోర్ మాత్రం రెండు వందల ముప్పైకి చేరుకుందని అయితే మనం చెప్పుకోవచ్చు. పంతొమ్మిదేళ్ల త్రిష తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లా ఉమ్మడి ఖమ్మం జిల్లా భద్రాచలంలో పుట్టింది. రైట్ హ్యాండ్ బ్యాట్ బ్యాటింగ్ తో పాటు ఏదైతే right arm leg spin spinner spinner గా కూడా త్రిష దేశవాళీ క్రికెట్ లో కూడా హైదరాబాద్ నుంచి కూడా ప్రాతినిధ్యం వహిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు మలేషియా వేదికగా జరుగుతున్నటువంటి ఐసీ ఐసీసీ అండర్ నైన్టీన్ మహిళా టీ ట్వంటీ ప్రపంచ కప్ లో కూడా భారీగా పరుగులు సాధిస్తూ అందరినీ దృష్టి అయితే ఆకర్షించింది. ఇప్పటికే ఈ మ్యాచ్ లో టాప్ టాస్ గెలిచి టీమిండియా మొదటి బ్యాటింగ్ కూడా చేయాలని నిర్ణయించుకుంది. ఓపెనర్లు త్రిష అటు కమాలిని కలిసి అయితే తొలి వికెట్ కు నూట నలభై ఏడు పరుగులు అయితే జోడించారు. అర్ధ సెంచరీ తర్వాత అటు కమలిని అవుట్ అయిన అవుట్ అయినా కూడా త్రిష దూకుడు మాత్రం ఆగలేదని అయితే మనం చెప్పుకోవచ్చు. సానికతో కలిసిన ఏదైతే త్రిష చివరి వరకు క్రీ క్రీజ్ లో అయితే ఉన్నారు. త్రిష రెండో వికెట్ కు అరవై ఒక్క పరుగులు భాగస్వామ్యం నిర్మించింది. ఈ క్రమంలో మెరుపు సెంచరీ సాధించి ఇటు చరిత్ర కూడా సృష్టించింది అనేది మనం చెప్పుకోవచ్చు. దీంతో ఈ ప్రాంత వాసులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలి.
Right, thank you Upender.